అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు రహస్య శత్రువులు మీకు తెలియకుండానే మిమ్మల్ని ఆర్థికంగా మరియు మానసికంగా హాని చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి మీరు ముందే జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. మోసపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఉద్యోగాల్లో బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఆరోగ్యానికి లోటుండదు. వృత్తి జీవితము నల్లేరు మీద బండిలా సాగిపోతుంది. వ్యాపారాలలో కొద్ది మార్పులతో ఆర్థికంగా లబ్ధి పొందుతారు. ప్రయాణాల వల్ల లాభాలు కలుగుతాయి. ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. పిల్లలు వృద్ధిలోనికి వస్తారు. ఆదాయం నిలకడగా ఉంటుంది, కానీ వృధా ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇక మీరు యోగా వ్యాయామం చేసినట్లయితే మీకు చాలా మేలు కలుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో సమస్యలు, ఇబ్బందులు ఉండకపోవచ్చు. వ్యాపారాల్లో కొద్దిగా లాభాలైతే పెరిగే విధంగా కనిపిస్తున్నాయి. ఒకరిద్దరు బంధువులకు ఆర్థికంగా సహాయం చేయాల్సి వస్తుంది. మిత్రుల నుంచి రావాల్సిన డబ్బు వసూలు చేసుకుంటారు. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలను కూడా పరిష్కరించుకుంటారు. గృహ ప్రయత్నాలు కలికి వస్తాయి. నిరుద్యోగులకు ఆశించిన ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగాలు సజావుగా సంతృప్తికరంగా సాగిపోతాయి. వ్యాపారాల మీద మరింతగా శ్రద్ధ పెంచాల్సి ఉంటుంది. ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండటం మంచిది. సర్వత్రా మీ మాట చలామణి అవుతుంది. పెళ్లి ప్రయత్నాలలో బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. ఆదాయం బాగా వృద్ధి చెందే అవకాశం ఉంది. రావలసిన సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. కుటుంబ పరిస్థితులు అన్ని విధాలా బాగా మెరుగ్గా ఉంటాయి. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు లభిస్తాయి. ఉద్యోగ జీవితంలో పని ఒత్తిడి, పని భారము తప్పకపోవచ్చు. అధికారుల నుంచి కొద్దిగా ఒత్తిడి ఉండకపోవచ్చు. వృత్తి జీవితము సంతృప్తికరంగా సాగిపోతుంది. కుటుంబ జీవితంలో కొద్దిగా ఒత్తిడి, శ్రమ ఉండే అవకాశం కూడా ఉంది. వ్యాపారాల్లో కొద్దిపాటి లాభాలైనా కనిపిస్తాయి. బంధుమిత్రులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. వ్యక్తిగత సమస్యలకు ఊహించని పరిష్కారం లభిస్తుంది. జీవిత భాగస్వామితోటి వాదోపవాదాలకు దిగవద్దు. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఎదురు చూస్తున్న శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగాల్లో అధికారులతో కొద్దిగా ఆచితూచి వ్యవహరించటం చెప్పదగిన సూచన. విభేదాలు, అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. కొద్ది శ్రమతోటి ఆదాయం అయితే పెరుగుతుంది. ముఖ్యమైన అవసరాలైతే తీరిపోతాయి. వ్యాపారాల్లో లాభాలు ఆశాజనకంగా సాగిపోతాయి. పెండింగ్ పనులను కొద్ది ప్రయత్నంతో పూర్తి చేస్తారు. ఆర్థిక వ్యవహారాలను చక్కబెట్టుకోగలుగుతారు. ఇంటాబెట్టా బాగా ఒత్తిడి అనేది ఉంటుంది. మహిళలకు ఎక్కువగా ఒత్తిడి కలిగి ఉంటారు. దాని కారణంగా నిద్రలేమి సమస్యలు పెరుగుతాయి. ఆదాయ ప్రయత్నాలను పట్టుదలగా కొనసాగించాలి. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం ఏర్పడుతుంది. మీ సౌమ్య ప్రవర్తన మెప్పును పొందబోతుంది. చాలా మంది మాటలతో మిమ్మల్ని పొగడతారు. ఈరోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోవాలి. ఇది మీకు చాలా బాగా శుభకరంగా ఉంటుంది. ఇంటి విషయాలకు అనుకూలమైన రోజుగా ఉండి పూర్తి కాకుండా మిగిలిపోయిన పనులను పూర్తి చేయడానికి అనుకూలమైన రోజు. మీకు నిజమైన ప్రేమ దొరకడానికి మీరు ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. ప్రేమలో పడని వారికి ఈ రోజు ప్రేమలో పడే లక్షణాలు కనిపిస్తున్నాయి. మీరు ఖాళీ సమయంలో నీలి ఆకాశం క్రింద నడవడానికి, స్వచ్ఛంగా గాలి పీల్చుకోవడం వంటివి చేయడానికి ఇష్టపడతారు. మీరు మానసికంగా ప్రశాంతంగా ఉండటానికి ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. ఇది మీకు ప్రయోజనాన్ని అయితే కలిగిస్తుంది. మీ జీవిత భాగస్వామితో చక్కగా సమయం గడిపే అవకాశాలు మీకు లభిస్తాయి. అతిగా పని చేయడం యొక్క మానసిక ఒత్తిడికి కారణమవుతుంది. ఇక సాయంత్రం సమయంలో ధ్యానము చేయడం వలన మీ ఒత్తిడి నుండి మీరు ఉపశమనమును పొందగలుగుతారు. ప్రేమలో ఉన్నప్పుడు నారింజ రంగు గాజు సీసా నుండి నిల్వ చేయబడిన నీటిని తాగడం ద్వారా ప్రేమ పెరుగుతుంది. ఈరోజు సాయంత్రం మిమ్మల్ని టెన్షన్ పెట్టేలాగా మిశ్రమ భావోద్వేగాలను కలిగిస్తుంది. కానీ మీ సంతోషము మీ నిరాశ కంటే ఎక్కువ కనుక దానిని మర్చిపోండి. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. పాత సంబంధాలను, బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. మీ ప్రియమైన వారి మనసును ఈ రోజు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ రోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలకు చోటు చేసుకుంటాయి. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమైన రోజును ఈ రోజు భాగస్వామితో గడుపుతారు. ఈ రోజు అప్పుగా ఇచ్చిన ధనము మీకు తిరిగి వస్తుంది. దీని వలన మీరు అన్ని ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. ఒక ఆవు దానం చేయాలి, మీ ఆరోగ్యం మెరుగవుతుంది. ఇది సాధ్యం కాకపోతే ఆలయం లేదా సన్యాసుల వద్ద ఆవు ఖర్చుకు సమానమైన మొత్తాన్ని అందచేయాలి. ఆరోగ్యపరంగా మీకు ఇది చక్కని రోజుగా తయారవుతుంది. ప్రశాంతమైన సంతోషకరమైన మానసిక స్థితి మీకు అవసరమైన శక్తినిచ్చి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఇంతకు మునుపు ఎక్కువ ఖర్చు పెట్టి ఉంటే మీరు ఇప్పుడు దాని యొక్క పర్యవసనాలను అనుభవించాల్సి వస్తుంది. దీనివల్ల మీకు డబ్బు అవసరమైన మీకు ఈరోజు చేతికి అందకపోవచ్చు. వ్యక్తిగత విషయాలను పరిష్కరించుకోవడం వల్ల మీకు ఈరోజు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈరోజు ఈ రాశి మీ మీద మీరు ఈరోజు శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. వ్యక్తిగత విషయాలను పరిష్కరించుకోవడం వల్ల ఉదారంగా ఉండండి. మీరు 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 అభిమానించి ప్రేమించే వారు మీ పట్ల శ్రద్ధ చూపేవారితో పరుషంగా మాట్లాడి నొప్పించకుండా మాటపై అదుపు చేసుకోవడం చాలా అవసరం. కలిసి గడిచినటువంటి ఆహ్లాదకరమైన రోజులను గుర్తు చేసుకుంటూ రిఫ్రెష్ కావాల్సిన సమయం ఇది. వ్యక్తిగత సమయం ఎంత ముఖ్యమైందో కూడా ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈ రోజు మీకు చాలా ఫ్రీ సమయం కూడా దొరుకుతుంది. మీరు ఆడుకోవడానికి లేదా జిమ్కి వెళ్ళడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మీ భాగస్వామి ఈ రోజు అద్భుతమైన వార్తను కూడా అందుకోవడం జరుగుతుంది. ఈరోజు కుటుంబంలోని సభ్యులొక్కరు మీకు వ్యతిరేకంగా మాట్లాడే అవకాశం ఉంది. దీనివల్ల మీ యొక్క మనసు కూడా నచ్చుకుంటుంది. ఈ రోజు నల్ల తెల్లని నువ్వుల విత్తనాలను మరియు ఏదైనా పాత మత ప్రదేశంలో ఏడు రకాల ధాన్యాలను అందించండి. ఈ పరిహారము చేయటం వల్ల ఆర్థిక జీవితం బలపడుతుంది. మీరు బరువుపై కూడా ఒక కన్ను వేసి ఉంచాలి. అమితంగా తిన్నల్లో పడిపోకండి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి రోజు నష్టాలు చవిచూడక తప్పదు. కాబట్టి మీరు పెట్టే పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మీరు ప్రేమించే వారితో బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడానికి మంచి అనుకూలమైన రోజుగా ఉన్నది.
మరియు ఈరోజు మీకు కేవలం తలనొప్పి ఒక ఒక్కవైపు ఆకర్షణము అనేది మీకు కేవలం తలనొప్పిని తెచ్చిపెడుతుంది. ఈ రోజు మీరు బిజీ జీవితాన్ని వదిలేసి మీ కొరకు తగినంత సమయం అనేది తీసుకోవడం జరుగుతుంది. దాన్ని మీరు ఇష్టమైన పనుల కొరకు వినియోగించుకోవాలి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీ ఆరోగ్యం విషయంలో బాగా పట్టింపుగా ఉంటారు. బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి సమస్యలు ఉన్నవారు తగిన ప్రకారంగా వేల ప్రకారం మందులను అయితే సేకరించాలి. ప్రియమైన వారితో మంచి సమయాన్ని గడిపే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. దీనివలన మీ యొక్క బంధాలు మరింత దృఢపడతాయి. గొప్ప ప్రేమ జీవితం కోసం రాగి జాడిలో ఎరుపు పూలను ఉంచడం మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందేలాగా చేస్తుంది. చాలా మంది మాటలతో ఈ రోజు మిమ్మల్ని పొగిడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంతకు ముందు మీ దగ్గర ఉన్నటువంటి వస్తువులను వాడిన తర్వాత మాత్రమే కొత్త వస్తువులను కొనండి. ఈ రోజు వస్తువులను కొనుగోలు చేసేటప్పుడు నాణ్యత పైన శ్రద్ధ పెట్టండి. కళ్ళు మీకు ఎప్పటికీ అబద్ధం చెప్పవు. అయితే ఈ రోజు మీకు ప్రేమ ఎదురు కాబోతుంది. నిజమైన ప్రేమ అంటే ఏంటో కూడా మీరు ఈ రోజు తెలుసుకోబోతున్నారు. ఈ రోజు అన్ని విధాలుగా లబ్ధిని పొంద ప్రయత్నాలు చేకూరుస్తాయి. ఈ రోజు రాష్ట్రాల్లో మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక ఎవరైతే ఎక్కువగా ధనాన్ని పొందాలనుకుంటున్నారో వారికి మంచి మంచి లాభాలు అనేవి పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. మరియు చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామితో కలిసి గడిపేందుకు మీకు ఎంత సమయం కూడా ఈ రోజు దొరుకుతుంది. మీరు పిల్లలతోటి ఉండవడం వలన మీరు సమయాన్ని ఈ రోజు మర్చిపోతారు. పిల్లలతోటి గడపడం వల్ల నిజాన్ని తెలుసుకుంటారు. గంగాజలాన్ని నిల్వ చేసి దాన్ని రావి చెట్టు వృక్షం యొక్క మరి రావి వృక్షం యొక్క మూల సమీపంలో పూడ్చండి. ఇది కుటుంబంలో శాంతి మరియు ఆనందం ఉండటానికి సహాయం చేస్తుంది. మీరు కొద్దిగా శారీరకంగా బలి మానసికంగా బలహీనంగా అనిపించవచ్చు. కొద్దిపాటి విశ్రాంతి మరియు బలవర్ధకమైనటువంటి ఆహారము అందితే ఆలస్యంగానైనా సరే కోలుకోవడం జరుగుతుంది. మరలా మీ శక్తి మీకు లభిస్తుంది. ఈరోజు వివాహమైన వారికి వారి యొక్క అత్తమామయ్యల తరపు వారి నుండి ఆర్థిక ప్రయోజనాలను అయితే పొందగలుగుతారు. కొంతమంది మీకు కోపం తెప్పిస్తారు, అయినా వారిని పట్టించుకోకండి. ఈ రోజు గుడ్డి ప్రేమను సాధించగలుగుతారు. మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వులను మెరిపించి మురిపించే రోజుగా ఉంటుంది. ఈ రోజు మీ చుట్టూ ఉన్నవారు వారు చేసే పని వల్ల మీ జీవిత భాగస్వామి రోజు మీకు మరోసారి పడిపోయే పడిపోవడం ఖాయము. ఈ రోజు మీకు ఆహ్లాదకరంగా ఉండబోతుంది. మీరు మంచి సమయాన్ని ఉపయోగించుకుంటారు. మీ ఆలోచనలు కూడా మంచిగా ఉంటాయి. ఈ రోజు మీరు చేసే పని మెప్పును పొందేలాగా ఉంటుంది. మరియు ఈ రోజు ధనం తాజాగా ప్రవహించగలదు. కుటుంబ సభ్యుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండటానికి కాను మీరు మీ తీవ్రమైన దురుసుతనాన్ని అదుపు చేసుకోవాలి. అలాగే కోపం అనేది స్వల్పకాలిక ఉన్మాదమని, అది ఘోర తప్పిదాలను చేసేలాగా చేయదగదని గ్రహించండి. ఇక ఈ రోజు మీ ప్రేమ కథ అనుకోని మలుపు కూడా తిరగబోతుంది. మీ ప్రియమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి మీతో మాట్లాడతారు. మీరు నిర్ణయం తీసుకునే ముందు అన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోవడం అనేది చెప్పదగిన సూచన. ఈ రోజు ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారో పట్టించుకోకూడదు. ఇతరులను కలవడానికి మీరు ఇష్టపడకుండా ఉండాలి. ఇక ఈ రోజు ఈ రాశి వారికి మరి లక్కీ సంఖ్య గురించి చూసినట్లయితే గనక మరి ఈ రోజు మరి ఎక్కువగా చూసినట్లయితే గనక మరి ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య ఏమో ఇరవై ఆరు, లక్కీ కలర్ మరి కాంస్య. పరిహారంలో ఈరోజు మరి ఈ రాశి వారికి మాత్రము మరి శివలింగానికి జలాభిషేకం చేయుట, శివయ్యకు తెలుపు చందనం సమర్పించుట మరియు పేదలకు అన్నదానము చేయుట శుభప్రదము.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.